స్తోత్రమయ పరిశుద్ధుడా, నీ ఘనమైన నామమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు నా తండ్రి. అయా, ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ నామమును బట్టి రీతి మ్రోకరించడానికి నా దేవా, నా తండ్రి నువ్వు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు నా ప్రభువా. అయా, ఇదిగో గడిచిపోయినటువంటి దినాలంతా కూడా తండ్రి ప్రభువా, మమ్మల్ని నీ రెక్కల చాటున భద్రపరిచి నడిపిస్తున్న విధానాన్ని బట్టి, నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అనేక విధాలుగా, అనేక రకాలుగా అయా నా తండ్రి, చెడిపోయి పడిపోయి పతనమైపోతున్నా సరే నీ కృపచేత మమ్మల్ని అయా తండ్రి ప్రభా బలపరుస్తూ లేవనెత్తుతూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఈ యొక్క ప్రస్తుత కాలంలో నా తండ్రి ప్రభా, మా జీవితాలను మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నా నాయన, మా కుటుంబాలను మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయా తండ్రి ప్రభా, మా పరిస్థితులను మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయా యవ్వన బిడ్డలను మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయా తండ్రి, వృద్ధులను మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయా మా సంఘ బిడ్డలను మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయా తండ్రి ప్రభా, లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా తండ్రి ప్రభా, నీ మహిమ కొరకు, నీ ఘనత కొరకు అయా తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ వారి దినాల్లో తండ్రి ప్రభా, మొదటి వారు అనేకులు కడపటి వారు అయిపోతున్నారు, కడపటి వారు అనేకులు మొదటి వారు అయిపోతున్నారు ప్రభా. కాబట్టి తండ్రి మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరే కనికరం చూపించమని, కృప చూపించమని, దయ చూపించమని, అయా నీ వెలుగైనటువంటి మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. అయా తండ్రి, బలహీనులను, అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని తండ్రి ప్రభా, అయా ప్రతి ఒక్కరిని మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయా తండ్రి ప్రభా, ఇదిగో ఈ గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి పరిచర్యలు మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయా తండ్రి, గిరిజన ప్రాంతంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. దైవ సేవకులు అనేకులు అయా తండ్రి కడవరి దినాల్లో తండ్రి చల్లబడిపోతున్నటువంటి పరిస్థితులు, సంఘాలు సహితం చల్లబడిపోతున్నటువంటి పరిస్థితులు జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి తండ్రి ప్రతి ఒక్కరిని తండ్రి మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. మీరే కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా, మీరే దయ చూపించమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. నాయనా, నువ్వు మాట్లాడే దేవుడు, గొప్ప దేవుడు నాయనా, గొప్ప కార్యాలు చేయవాడు, అద్భుతమైనటువంటి నైనా ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు చేయవాడు, మహిమ కార్యాలు చేయవాడానికి స్తోత్రాలు. కాబట్టి తండ్రి ప్రభా, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నీ నామాన్ని బట్టి ప్రత్యేకంగా అయా మ్రోకరించి వేడుకొని చూంటున్నా, మీరే కనికరం చూపించండి, కృప చూపించండి, దయ చూపించండి ప్రభా, నీకు వందనాలు. అయా తండ్రి ప్రభా, మేము చేస్తున్నటువంటి మా పరిచర్యలను తండ్రి మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. అయా తండ్రి, అంతరాయాన్ని కలుగజేస్తున్నటువంటి దుష్ట శక్తులను, దురాత్మ శక్తులను మేము బంధిస్తున్నాం ప్రభా. మీరే కనికరం చూపించి మమ్మల్ని, మా పరిచర్యలను తండ్రి ప్రభా రక్షించమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం.
ఏదో మడత పెట్టావా బాబు?
అయా తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి పరిచర్యలు మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. పట్టణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి పరిచర్యలు మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ కడవరి దినాల్లో తండ్రి అనేక మంది తండ్రి చల్లబడిపోతున్నారు, అనేక మంది పడిపోతున్నటువంటి పతనమైపోతున్నటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీ చేతుల్లో పెట్టి ప్రార్థిస్తున్నాం. మీరే కనికరం చూపించండి దేవా, మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అయా తండ్రి ప్రభా, ఈ దినం తండ్రి ప్రభా, ఈ యొక్క ఆదివార దినాన అనేక మంది అయా తండ్రి నీ బిడ్డలు అనేక చోట్ల నుండి, ఆయా ప్రాంతాల నుండి, ఆయా స్థలాల నుండి నీ మందిరానికి వెళ్ళి తండ్రి ప్రభా యేసయ్య నిన్ను స్తుతించడానికి, మహింపరిచి, ఘనపరిచి ఆరాధించడానికి ప్రయాణిస్తూ ఉంటుండగా, దైవ సేవకులు ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి ప్రయాణిస్తూ ఉంటుండగా ప్రభా, ఈరోజు మీరే సహాయం చేయమని, వారి పక్షాన మీరు ఉండమని అయా తండ్రి కనీసం తండ్రి ప్రభా ఇదిగో సంఘాలను దర్శించడానికి వెళ్ళటానికి కూడా తండ్రి ప్రభా డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు ప్రభా. కాబట్టి అలాంటి వారందరినీ దైవ సేవకులు మీ చేతుల్లో పెడుతున్న ప్రతి ఒక్కరిని మీరు కనికరం చూపించి అయా తమ తమ సంఘాలతో తండ్రి ప్రభా వారు స్తుతించడానికి గొప్పగా వారికి అవకాశం దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా ఈ కార్యక్రమాన్ని ఇదిగో ప్రారంభిస్తున్నాం. కొద్ది మాటలు తండ్రి ప్రభా లైవ్ ద్వారా తండ్రి ప్రభా ప్రకటిస్తూ ఉంటుండగా నా తండ్రి మీరే దయ చూపించండి. చక్కగా నీ మాటలు తండ్రి ప్రభా అనేక మంది విని తండ్రి ప్రభా నీ వైపు మళ్ళీ అయా నీతో నడిచే కృప మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చేసిన ప్రార్థన ప్రతిఫలం దయచండి, కార్యక్రమం జరిగించండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. అందరికి వందనాలు. బైబిల్ ఏది రహనియా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరి వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి వందనాలండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు సైలెంట్ ఉండండి బాబు, ఓకేనా? ఈ ఉదయకాల సమయంలో మరోసారి మీ ముందుకు రావటానికి దేవుడు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. మరి చాలామంది అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ఈ టైం కాని టైంలో కూడా వర్షాలు పడుతున్నాయి. ఆ కారణంగా చాలామంది ఏంటంటే ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది బాగా నీరసించిపోతున్నటువంటి పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. మరి పరిస్థితులు బాగాలేవు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి మీరు అందరూ కూడా సజీవంగా ఉండటం అనేది, మనం అందరం సజీవంగా ఉండటం అనేది. నువ్వెందుకు ఇలాంటప్పుడే గొడవ చేస్తావు? కాముగుండు, అవును చేయదు నువ్వు, ఓకేనా? అరే ఏమైందిరా? అరే ఏమైంది? ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమైంది అడిగి? ఓకే, మరొకసారి మీ అందరు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలండి. ముందుగానే అడ్వాన్స్గా మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా. ఎందుకంటే మరి మనం దగ్గరకు వచ్చేసాం. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆడి కాముగుండమనండి. ఆడికి కరెక్ట్ ఈ టైంకే ఏడిస్తాడు ఎందుకు? అరే ఆగురా, ఎందుకు ఆ గోల ఎందుకు? కరెక్ట్ టైంకి ఏడుస్తుంటాను ఒకడివి, తప్పు కదా, అవునా కదా? ఓకే, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పి నేను నా సందేశాన్ని ముగించే ప్రయత్నం చేస్తానండి. ఈరోజు ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో మన దావీదు గారిని, దావీదు గారి జీవితంలో జరిగినటువంటి ఒక సిచ్యువేషన్ నేను మీకు తెలియపరచాలన్నటువంటి ఆలోచన కలిగి ఉన్నాను. సమూయేలు గ్రంథం, 1వ సమూయేలు గ్రంథము, ఇక్కడ 16వ అధ్యాయము, 16వ అధ్యాయం 11వ వచనం, 11వ వచనం చదువుతున్నాను చూడండి. నీ కుమారుడు ఇక్కడ నున్నారా అని యెస్సయిని అడగగా అతడు ఇంకాను కడసరివాడు అయితే కడసరివాడు ఉన్నాడు, అయితే వాడు గొర్రెల కాయుచున్నాడని చెప్పాను. అందుకు సమూయేలు, నీవు వాణ్ణి పిలిపించుము, అతడు ఇక్కడికి వచ్చు వరకు మనము కూర్చుందామని యెస్సయితో చెప్పగా అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకుని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే నేను కోరుకున్న వాడు ఇతడే, నీవు లేచి అతన్ని అభిషేకించుమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వాని అభిషేకం చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. తర్వాత సమూయేలు లేచి రామకు వెళ్ళెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులరా, దావీదు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. దావీదు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఒక పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి, కుటుంబం కూడా బలహీన స్థితిలోనే ఉంది. ఒక చోట ఉద్యోగం చేసుకుంటేనే తన అన్నలు వాళ్లకు పూట గడవనటువంటి పరిస్థితి. దావీదు చాలా అంటే చాలా పేదరికంలో ఉన్నాడు. తండ్రి పేదరికంలోనే ఉన్నాడు. దావీదు గొర్రెల మేకలు కాసుకుంటేనే తప్ప తన జీవనాన్ని కొనసాగటానికి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో దావీదును దేవుడు ఎందుకు రాజుగా ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడు? ఒక పేదరికంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, ఎటువంటి యోగ్యత అర్హత లేనటువంటి వ్యక్తిని దావీదు ఎందుకు రాజుగా నియమించాలనుకున్నాడు? ఎందుకు ఒక రాజ్య పరిపాలన తన చేత జరిగించాలనుకున్నాడు అంటే, ఒక మాట నేను అంటాను, పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు. పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు. ఈరోజు ధనికుడుగా ఉన్నవాడు దరిద్రుడుగా అయిపోతాడు, దరిద్రుడుగా ఉన్నవాడు ధనికుడుగా అయిపోతాడు. ఎందుకంటే అది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సాధ్యం. ఒకటి, నేను చాలా సందర్భాల్లో చాలా చోట్ల కూడా నేను చెప్పినటువంటి విషయం ఇదే. నీవు స్తుతించగలిగితే ప్రభుని స్థితిని మార్చగలడు. నీవు ప్రభుని స్తుతిస్తున్నటువంటి స్తుతుల వలన నీ స్థితులు మారిపోతాయి, నీ పరిస్థితులు నీ పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. ఎలా అని మీరు అంటారా? నువ్వు ప్రభుని స్తుతించటం వలన నీ మాట విధానం మారిపోతుంది. నువ్వు ప్రభుని స్తుతించటం వలన నీ ఆలోచన విధానం మారిపోతుంది. నువ్వు ప్రభుని స్తుతించడం వలన నీ యొక్క నడవడికలు మారిపోతాయి, నీ ఆలోచనలు మారిపోతాయి, నీ తలంపులు మారిపోతాయి, నీ ఉద్దేశాలు మారిపోతాయి ప్రియులారా. ఎప్పుడు అంటే నువ్వు ప్రభుని స్తుతించటం నేర్చుకున్నప్పుడు, ప్రభుతో నువ్వు గడుపుతున్నప్పుడు, ప్రభు కొరకు నువ్వు బ్రతుకుతున్నప్పుడు, ప్రభులా నేను ఉండాలి అనుకున్నప్పుడు నీ పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి. దావీదు ప్రతిసారి ప్రభుని స్తుతించటంలోనే లీనమైపోయేటటువంటి వాడు దావీదు. దావీదు ప్రభుని స్తుతించటంలో ఆసక్తి కలిగినటువంటి వాడు. దావీదు ప్రభుని ఆరాధించుటలో ఆసక్తి కలిగినటువంటి వాడు. దావీదు ప్రభుని ఆరాధించుటలో, మహిమపరచుటలో ఆసక్తి కలిగినటువంటి వాడు కనుక దావీదుని దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాలని ఆయన ఇష్టపడ్డాడు. దావీదు దేవునికి హృదయానుసారుడు అన్నటువంటి సంగతి మనకందరికీ తెలుసు. దావీదు దేవునికి హృదయానుసారుడు, దేవునికి ఇష్టుడు, దేవునికి నచ్చినటువంటి వాడు. ఆయన పాటలు పాడుతూ ప్రభుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తున్నటువంటి వాడు దావీదు. ఈ ఉదయకాల సమయంలో ప్రియులరా, ఈరోజు నువ్వు ఏమి చేయలేకపోయినా పర్లేదు, ఉద్యోగం వ్యాపారం ఏమి చేయలేకపోయినా, చూసే వాళ్ళకి బలహీనుడిగా నువ్వు ఉన్నా పర్వాలేదు, కానీ ప్రభు దృష్టిలో నువ్వు బలవంతునిగా ఉండాలనుకుంటే కనుక నువ్వు ప్రభుని స్తుతిస్తూనే ఉండాలి. ఎల్లవేళలా నువ్వు ప్రభుని ఆరాధిస్తూనే ఉండాలి, ప్రభుని నువ్వు మహిమపరుస్తూనే ఉండాలి, ఘనపరుస్తూనే ఉండాలి. అలాంటప్పుడు నువ్వు దేవుని దృష్టిలో నువ్వు బలవంతుడుగా ఉంటావు. మనుషుల దృష్టికి నువ్వు బలహీనునిగా ఉండొచ్చేమో కానీ దేవుని దృష్టికి నువ్వు బలహీనునిగా కనబడకూడదు. కాబట్టి నువ్వు బలహీనుడవు అని ప్రజలు నిన్ను నిందించినప్పుడు, ప్రజలు నిన్ను పక్కన తోసేసినప్పుడు నువ్వు భయపడొద్దు. ప్రజలు నిన్ను పక్కకు తోసేసినప్పుడు, ప్రజలు నిన్ను హేళన చేస్తున్నప్పుడు, ప్రజలు నిన్ను బాధపరుస్తున్నప్పుడు, గాయపరిచే విధంగా నిన్ను మాట్లాడుతున్నప్పుడు నువ్వు బాధపడొద్దు. ఎందుకంటే మనుషుల దృష్టికి నువ్వు బలహీనునివి కావచ్చేమో కానీ, మనుషుల దృష్టికి బలహీనునిగా నువ్వు కనిపించవచ్చేమో కానీ, దేవుని దృష్టికి నువ్వు బలవంతుడవు. దేవుని దృష్టికి నువ్వు బలవంతుడవు. కాబట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అభిషేకిస్తాడు. ఒకరోజు మంచి రోజు వస్తుంది. దావీదు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసాడా చెప్పండి? గొర్రెలు కాసుకుంటున్నాడు, యెరూషలేము పొలాల్లో ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్నాడు. దావీదుకి మంచి రోజులు వస్తాయని దావీదు అనుకున్నాడా? దావీదు మంచి రోజులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడా? నేను రాజునవుతానని ఎప్పుడైనా ఆలోచన చేసి ఉంటాడా దావీదు? లేదు. ఏ రోజు దావీదు ఆలోచన చేసింది లేదు. దావీదు ఏ రోజు ఆలోచించినటువంటిది లేదు. నేను రాజునవ్వాలని కోరుకున్నది కూడా లేదు. అందుకని ఏంటంటే అనుకున్నది ఒకటి అయినది ఒకటి అన్నట్టుగా సామెతలు మనం చదువుతూ ఉంటాం కదా. కాబట్టి ప్రియులరా, ఈరోజు నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దావీదు ఏ రోజు అనుకోలేదు నేను రాజునవుతాను అని, రాజునవ్వాలని ఏ రోజు కోరుకోలేదు, ఏ రోజు కూడా ప్రార్థించి ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఎందుకంటే నా స్థాయి ఇంతే, నా పరిస్థితి ఇంతే అనుకుని ఉండొచ్చు. ఈరోజు నువ్వు కూడా అదే అనుకుంటూ ఉండొచ్చు, నా స్థాయి ఇంతే, నా బ్రతుకు ఇంతే, నా పొజిషన్ ఇంతే, ఇంకా నా బతుకు ఇంతే, నేను ఎప్పటికీ ఇలా పేదరికంలోనే సవాల్సి ఉంటుంది, నా పరిస్థితులు ఎప్పుడు ఇలానే ఉంటాయి, ఇలాగే సాగుతాయని నువ్వు అనుకొని ఉండొచ్చేమో బహుశా. కానీ అన్ని రోజులు ఒక్కలా ఉండవు, అన్ని రోజులు పరిస్థితులు ఒకేలా ఉండవు. ఈరోజు బలహీనునిగా ఉన్న నీవు రేపొద్దున బలవంతుడిగా ఉంటావు. 10,000 మంది కంటే కూడా నువ్వు ఒక అంటే గుర్తింపదగ్గ వ్యక్తిగా దేవుడు నిన్ను తయారు చేయగలరు. ఎప్పుడు అంటే నువ్వు ప్రభుని స్తుతించినప్పుడు, ప్రభుతో నడిచినప్పుడు, ప్రభు కొరకు బ్రతకాలనుకున్నప్పుడు దేవుని పట్ల అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు ప్రియులారా. ఈరోజు నేను చెప్తున్నటువంటి మాట, ఎవరైతే లైవ్ ద్వారా వీక్షిస్తున్నారో సూటిగా దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, చింతపడొద్దు, కృంగిపోవద్దు. ఒక మంచి రోజులు అనేవి దేవుడు నీ కొరకు ఏర్పాటు చేయబోతున్నాడు, ఏర్పాటు చేశాడు. ఆ రోజులు నీ కొరకు రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా నువ్వు ప్రభు కొరకు నిలబడాలి. శ్రమకాలం ఇది, కష్టకాలం ఇది, నష్ట సమయం ఇది. ఏ క్షణాన మనిషికి ఏం జరుగుతుందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. ఆత్మీయులైనా, ఆత్మీయులు కాకపోయినా, విశ్వాసులైనా, సేవకులైనా, సంఘ పెద్దలైనా సరే అపవాది ఏంటంటే టార్గెట్ చేస్తూ వాళ్ళందరినీ కూడా నరకానికి తోసేయాలనేటువంటి ఉద్దేశం కలిగి అపవాది ఎవరి ఆ గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకులాడుచున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. ఏ క్షణాన అపవాది గాడి ఒడిలో మనం పడిపోతామో మనకు తెలియదు. కాబట్టి ప్రియులరా, ఈరోజు నువ్వు మెలకుగా ఉండి ప్రార్థన చేయాలి. మెలకుగా ఉండి నువ్వు ప్రభుతో నడవాలి. ప్రభువుతో నువ్వు ఉండాలి అనుకున్నప్పుడు, ప్రభుతో గడపాలనుకున్నప్పుడు, ఎన్ని కష్టాలైనా సరే ఎదుర్కోవాలనుకున్నప్పుడు అపవాది నీతో ఉంటూ నిన్ను నాశనం చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కాబట్టి నీ మీదకి వస్తున్నటువంటి ప్రతి ఉపద్రవాల నుండి నువ్వు తప్పించబడాలనుకుంటే గనుక ఖచ్చితంగా నువ్వు ప్రభుని అంగీకరించాల్సిందే, ప్రభుతో గడపాల్సిందే. ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థన మాత్రమే. ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థన మాత్రమే. నువ్వు ప్రార్థన చేయగలిగితేనే నీ జీవితం మారుతుంది. నువ్వు ప్రార్థన చేయగలిగితేనే నీ పరిస్థితులు మారుతాయి. నువ్వు ప్రార్థన చేస్తేనే నీ ఆలోచన విధానాలన్నీ మారుతాయి, నీ కుటుంబ పరిస్థితులన్నీ మారుతాయి. నువ్వు ప్రార్థన చేయకపోతే ప్రయోజనం అనేది లేదు, ఫలితం అనేది రాదు. దావీదు పరిస్థితులు మారిపోవటానికి గల కారణం ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఇంతకాలం నువ్వు ప్రార్థనకు దూరంగా ఉన్నా, నీ పరిస్థితులు ఇంకా అలానే ఉన్నా, ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే ఉన్నట్టుగా నీ జీవితం ఇంకా అలానే ఉంటే కనుక నువ్వు ప్రార్థన చేయి, ప్రభువా నా జీవితంలో ఒక మంచి మంచి దినాలు నా కొరకు మంచి దినాలను ఏర్పాటు చేయండి, నా కోసం మంచి రోజులు ఏర్పాటు చేయండి, నాకంటూ ఒక నా స్థితిని మార్చండి, నా పరిస్థితులను మార్చండి ప్రభువా. నువ్వు ప్రార్థన చేయగలిగితే దావీదు వలె నీ పరిస్థితులు మారిపోతాయి. దావీదు దేవుని సేవకుడైనటువంటి సమూయేలు చేత అభిషేకించబడ్డాడు, రాజుగా నియమించబడ్డాడు, రాజుగా ఏర్పాటు చేయబడ్డాడు. వాళ్ళ కుటుంబానికి ఆ ఉన్నటువంటి సంతోషానికి అవధులు లేవు. నా కుటుంబంలో ఒక వ్యక్తి రాజుగా ఉన్నాడు, నా కుమారులలో ఒకడు రాజుగా ఉన్నాడు, ఇన్ని యేసయ్య ఎంతో సంతోషించుంటాడు. తల్లిదండ్రులు సంతోషించే విధముగా, కుటుంబం సంతోషించే విధముగా, నీ ప్రాంతీయ ప్రజలందరూ సంతోషించే విధముగా దేవుడు నిన్ను తయారు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు అంటే ఇష్టపడతాడు, ఎప్పుడు అంటే నీవు ప్రభుతో గడపాలనుకున్నప్పుడు, ప్రభుతో గడుపుతున్నప్పుడు, ప్రభు కొరకు బ్రతుకుతున్నప్పుడు, ప్రభు మాటలు ప్రకటిస్తున్నప్పుడు దేవుడు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో పెడతాడు. ఎవరెన్ని రకాలు ఏమనుకున్నా పర్వాలే, కానీ నిన్ను నీవుగా సరి చేసుకోవాలి. నిన్ను నీవుగా ఇంతకాలం నువ్వు చెడిపోయి పడిపోయి పతనమైపోతూ ఉంటే కనుక ఇకపై నుండైనా సరే బుద్ధి తెచ్చుకొని, ఇకపై నుండైనా సరే మారు మనసు పొంది, ఇకపై నుండైనా రక్షణ పొందుకొని ఒక మంచి జీవితం జీవించే ఒక మంచి అండర్స్టాండింగ్లో నువ్వు ఉంటే కనుక ఖచ్చితంగా దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దావీదు ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటి అంటే, దావీదు తనకు తాను తగ్గించుకున్నాడు. మొదట తనకు తాను తగ్గించుకున్నాడు దావీదు. కానీ ప్రభుని స్తుతించటం మానుకోలేదు. రెండవదిగా ప్రభుని స్తుతించటం మానుకోలేదు. మూడవదిగా దేవుడే కోరి ఆయనను రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోకి దావీదు చేరుకున్నాడు. కాబట్టి ఈరోజు నీకున్నటువంటి స్థితిని బట్టి నువ్వు బాధపడొద్దు. ఆ ఉన్న స్థితిని బట్టి ప్రభుని స్తుతించు, ఘనపరచు, మహిమపరచు. దేవుడు నీ కొరకు మంచి రోజులు ఏర్పాటు చేస్తాడు. దుఃఖంతో, వేదనతో, చింతతో ఉన్నటువంటి కుటుంబాలకు దేవుడు ఓదార్పు కలగజేసేవాడు, ఆదరణ కలగజేసేవాడు, నెమ్మదిని కలగజేసేవాడు. ఎవరెన్ని రకాలుగా, ఎన్ని విధాలుగా, ఎంతమంది ఎన్ని విధాలుగా నిన్ను బాధపరిచి, గాయపరిచి, ఇబ్బంది పరిచి మాట్లాడినా సరే కానీ ఆయన మాత్రమే నిన్ను ఓదార్చేవాడు, ఆదరించేవాడు, ధైర్యపరిచేవాడు.
కాబట్టి ప్రియులారా, ఈ కడవరి దినాల్లో మనం ఉన్నాం కనుక మనం సిద్ధపడదాం. ఈ లైవ్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కూడా కారణం అదే. ఇంతకాలం మనం అందరం కూడా చల్లబడిపోయాం. ఇంతకాలం ప్రార్థన అనేది లేదు, పాటలు అనేవి లేదు, సువార్తలు అనేవి ఆగిపోయి, ఏమండి ఎక్కడ పడితే అక్కడ ఆటంకాలు, దేవుని పరిచర్య చేయాలన్నా దేవుని పని చేయాలన్నా ఆటంకాలు అనేవి ఏర్పాటు అవుతున్నాయి. దేవుని యొక్క వాక్యం ఇక పైనుండి మనం ప్రకటించడానికి అవకాశాలు ఉండకపోవచ్చు, దేవుని మాటలు ప్రకటించడానికి అవకాశం ఉండకపోవచ్చు, దేవుని మాటలు వివరించడానికి అవకాశం ఉండకపోవచ్చు. ఈ యొక్క మనం పట్టుకున్నటువంటి బైబిల్ గ్రంథం కూడా మన చేతిలో నుండి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మరి సువార్త మూయబడిపోతుంది. ఇది యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా మళ్ళీ రాబోతున్నాడు. ఆయన రెండవ రాకడకు మనం ఎదుర్కోవాలనుకుంటే కనుక మన జీవితాలు మనం ఖచ్చితంగా మార్చుకోవాలి, కట్టుకోవాలి ప్రియులరా. కాబట్టి ఇంతకాలం ఎలా ఉన్నామన్నది కాదు, కానీ ఇకపై నుండి ఎలా ఉండాలన్నటువంటిది మనకు కావలసినటువంటి విషయం. కాబట్టి ఈ కడవరి దినాల్లో మనమందరం కూడా వ్యక్తిగత ప్రార్థనలో మనం ఉందాం, ఆత్మీయంగా ఎదుగుదాం. అనేకులకు ఇంకా సడిలిపోయినటువంటి వెడలిపోయినటువంటి హృదయాలను వారందరినీ కూడా బలపరుస్తూ ఆత్మీయంగా ఇంకా మనము నిలబెడుతూ వారందరినీ కూడా ఆత్మీయంగా ముందుకు కొనసాగించే ప్రయత్నం మనం చేద్దాం. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలన్నీ దేవుడు ముగించి దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ praise Lord, God bless you all. Next మళ్ళీ సాయంత్రం మనం అందరం కలుద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord.